Good evening to all. యావత్ తెలంగాణ ప్రజానీకానికి నా శతకోటి నమస్కారాలు. పింఛన్దారులకు అదిరిపోయే శుభవార్త తీసుకురావడం జరిగింది. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. అదేవిధంగా బెల్ అనే గంట ఆన్లో పెట్టుకుని, ఎందుకంటే మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా అందరికంటే మీరు ముందుగా చూడడానికి అవకాశం ఎక్కువ మోతాదులో కనిపిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఆసరా పింఛన్లకు సంబంధించి దాదాపు చూసుకున్నట్లయితే మనకు మే వరకు అందరికీ కూడా ఆసరా పింఛన్లు పడడం జరిగింది. ఇంకా రిమైనింగ్ ఏదైతే పెన్షన్లు ఉన్నాయో వాటన్నిటి గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు చేయాల్సింది ఏంటంటే, వీడియోస్ చూసిన వెంబడే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. మీరు లైక్ చేస్తేనే ఈ యొక్క వీడియో అనేది ఎంతమందికి రీచ్ అయిందనేది తెలుసుకోవడానికి అవగాహన ఉంటుంది. అదేవిధంగా ఎంతో శ్రమించి ఈ యొక్క వీడియోను చేయడానికి ముందుకు రావడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అదేవిధంగా వీలైనంత త్వరగా మీ బంధుమిత్రులందరూ కూడా షేర్ చేయగలని కోరుతున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్టయితే పింఛన్దారులకు శుభవార్త. మరి కాసేపట్లో జూన్ జూలై నెలలో ఆసరా పింఛన్లు జమ చెక్ చేసుకోండి. మనకి ఇప్పుడే ఇచ్చిన వార్త ఏంటిదంటే, ఇప్పుడే మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పిన విషయం ఏంటిదంటే, దాదాపు ఎలక్షన్స్ రిజల్ట్ అయిపోయింది కదా, ఎలక్షన్ రిజల్ట్ అయిపోయింది ఆ దృష్ట్యా అదేవిధంగా మనకు జూన్ 2న చూసుకున్నట్లయితే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అవన్నీ కూడా జరిగిన సందర్భంలోనే పేర్కొనడం జరిగింది. జూన్ జూలై నెల ఆసరా పింఛన్లు విడుదల చేయాలని పేర్కొనడం జరిగింది. కానీ 4 రోజుల తర్వాత అంటే ఈరోజు మరి కాసేపట్లో ఈ యొక్క జూన్ జూలై నెల ఏదైతే 2 మంత్స్ ఆసరా పింఛన్లు ఉన్నాయో ఈ యొక్క ఆసరా పింఛన్లను కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఇవి కూడా ఏదైతే పెరిగిన ఆసరా పింఛన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు ఉన్నాయో ఇవి మాత్రమే వారి యొక్క ఖాతాలో జమ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా పాత పెన్షన్లు ఉన్నాయి కదా, పాత పెన్షన్లు కూడా ఎవరు కూడా జమ చేయకూడదు అని ప్రభుత్వాన్ని అయితే తీవ్రంగానైతే హెచ్చరించింది. కాబట్టి అధికారులందరూ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం వలన ఈ యొక్క ఆసరా పెన్షన్లు జూన్ జూలై నెల వారి యొక్క ఖాతాలో జమ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మరికొద్ది క్షణాల్లో మీ యొక్క అకౌంట్ను చెక్ చేసుకోగలరని కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అకౌంట్ చెక్ చేసుకుంటే ఈ యొక్క జూన్ జూలై నెల ఆసరా పెన్షన్ కూడా పడడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ జూన్ నెల పడాలి కదా, మరి జూలై నెల ఎందుకు వేయడం జరుగుతుంది సార్ అంటే ఆల్రెడీ కూడా మనం మెన్షన్ చేయడం. ఎందుకంటే మనకు కాంగ్రెస్ ఏర్పడి దాదాపు 6 నెలలు గడుస్తున్న సందర్భంలో ఆల్రెడీ 5 నెలలు డీలా పడింది కదా ఆసరా పెన్షన్లకు. ముందుగానే ఈ యొక్క ఆసరా పెన్షన్ అయితే వారి యొక్క ఖాతాలో జమ చేయండి, జూలై నెల ఆసరా పెన్షన్లు వారి యొక్క ఖాతాలో ముందుగానే జమ చేయండి అని ప్రభుత్వం అయితే తీవ్రంగా అయితే చర్చించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఆసరా పెన్షన్లు ఇప్పుడు చేయడానికి వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం అంటే ఇప్పుడు మరికొద్ది క్షణాల్లోనే ఈ యొక్క ఆసరా పెన్షన్ ప్రతి ఒక్కరి ఖాతాలో మెసేజ్ రూపంలో ప్రతి ఒక్కరి పడడం జరుగుతుంది. ఈ 2 నెలల ఆసరా పెన్షన్ చూసుకున్నట్లయితే 4016 రూపాయలు వృద్ధులు, వికలాంగ వృద్ధులు, వితంతులు ఎవరు ఉన్నారు వారు చూసుకున్న దాదాపు 8,000 చేంజ్ వారికి పడడం జరుగుతుంది. అదేవిధంగా వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 2 నెలలు చూసుకుంటారు 12,000 రూపాయలు వారి ఖాతాలో జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోను షేర్ చేయగలని కోరుతూ thank you to all. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.